ఈనాటి మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. మా ప్రస్థానం అనేది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో స్టార్ట్ చేసామండి. దాన్ని నలభై ఏళ్ళు కొనసాగిస్తూ వచ్చాం. దాన్ని స్థాపించినటువంటి ప్రథమ సంవత్సరం నుంచి కూడా ఈ నలభై ఏళ్ళుగా మేము విజయాలే సాధిస్తూ వచ్చాము. దానికి కారణం ఏంటంటే, స్కూల్ స్థాపించినటువంటి మొదటి సంవత్సరంలో మేము ఎంత కష్టపడ్డామో, ఎంత డెడికేషన్తో మేము ఆ స్కూల్ని చూసుకున్నామో, ఈ రోజు వరకు కూడా, ఈ ఫార్టీ ఇయర్స్ తర్వాత కూడా అదే కష్టాన్ని, అదే ఇష్టాన్ని, అదేవిధంగా విద్యా సంస్థని ఎంతో ఇష్టంగా ముందుకు నడుపుతున్నాము. మేము ఇష్టంగా నడుపుతున్నాం కాబట్టే ఇన్ని సంవత్సరాలు కూడా మేము విజయవంతంగా నడపగలిగామనేది మా యొక్క నమ్మకం అండి. దానికి తోడు అదృష్టం కూడా, మేము నిత్యం పూజించే అమ్మవారి దయ అనేది కూడా మా ముందు మా మీద ఉండటం వల్ల మేము ఈ స్థితిలో ఉన్నామనేది కూడా నేను ఎప్పటికీ నమ్ముతాను. పిల్లల్ని మేము ఎంతో ఇష్టంగా చూసుకుంటాం. మేము ఎప్పుడు కూడా, ఇందాక సార్ చెప్పారు, ఎవరి దగ్గరికి వెళ్ళి మా దగ్గర స్టూడెంట్స్ని జాయిన్ చేయండి అని ఇప్పటి వరకు మేము అడిగే అవకాశం అనేది మాకు రాలేదు. ఎందుకంటే దీనికి కారణం తల్లిదండ్రులకు మా మీద ఉండేటటువంటి నమ్మకం, నందిగాం ప్రజానికానికి కూడా మా మీద ఉండేటటువంటి నమ్మకం అండి. ఎందుకంటే ఎవరైనా సరే నందిగాంలో ఏ స్కూల్ బాగుంటుంది, డోకా లేదండి, ఎలాంటి డల్ స్టూడెంట్ అయినా సరే అక్కడికి వెళ్తే తప్పనిసరిగా ఇంప్రూవ్ అవుతాడు అని చెప్పి వాళ్ళు చెప్పటం వల్ల, వాళ్ళ మౌత్ పబ్లిసిటీ వల్లే మాకు అడ్మిషన్స్ వస్తున్నాయి. ఇప్పటికి కూడా కొన్ని సంవత్సరాల నుంచి మేము అడ్మిషన్స్ క్లోజ్డ్ అని చెప్పేసి అని బోర్డు పెట్టడం జరుగుతుందండి. అది మేము అంతా కూడా నందిగాం ప్రజానికం, మా మా యొక్క పూర్వ విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క మౌత్ పబ్లిసిటీ వల్లే ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ, నందిగామ ప్రజానికానికి, మా యొక్క పూర్వ విద్యార్థుల తల్లిదండ్రులకి, ప్రస్తుత విద్యార్థుల తల్లిదండ్రులకి, మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.